Hi friends, welcome to Krithika Karthik food and tips channel. ఈరోజు మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఆ వీడియో ఏంటనుకుంటున్నారా? మన ఇంట్లో అన్నం అయితే మిగిలిపోతే పడేస్తారు కదండి. అలా పడేయకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే హెల్తీగా మంచి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేసుకుందాం, చూసేయండి. వేడి వేడి అన్నంతో కూడా ఈ రెసిపీ అయితే తయారు చేసుకోవచ్చండి. ఇలా ముందుగా మిగిలిపోయిన రైస్ అయితే తీసుకుని సరిపడినంత పెరుగు అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక కప్ ఆఫ్ రైస్కి అయితే ఒక హాఫ్ లీటర్ వరకు పెరుగు అయితే తీసుకున్నానండి. పెరుగు వేసిన తర్వాత సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని చక్కగా అన్నం అయితే పెరుగులో మిక్స్ అయ్యేలా అయితే కలిపేసుకోవాలండి. కొంతమందికి అన్నం తక్కువ పెరుగు ఎక్కువ తింటారు, కొంతమంది అయితే పెరుగు తక్కువ రైస్ అనేది ఎక్కువ తింటారు. అది మీ చాయిస్ అండి. మరీ గట్టిగా అయితే రైస్ ఉంటుంది కదండి పెరుగు అయితే వేసాక, సో మనం కాస్త వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఏంటి పెరుగన్నంకా ఇంత వీడియో అనుకుంటున్నారా? పెరుగన్నమేనండి, కాకపోతే కొంచెం డిఫరెంట్గా. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కాస్త కరివేపాకు అయితే వేసుకొని అందులో చెమ్మ పోయేంత వరకు ఒక వన్ మినిట్ వరకు అయితే కరివేపాకును ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త లిటిల్ బిట్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత జీడిపప్పు పలుకులను కూడా అయితే వేసి లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఇలా కలర్ చేంజ్ అయ్యేలాగైతే వేయించేసుకోవాలండి. ఈ ఫ్లేవర్ మన రైస్కి చాలా బాగుంటుంది. ఇది ఆప్షనల్ అండి, జీడిపప్పు వేసుకుంటేనే ఈ రైస్ అంటే కాదు. అలాగే దానిమ్మకాయ గింజలు అయితే వేసుకున్నానండి. ఈ కర్డ్ రైస్కి దానిమ్మకాయ గింజలు చాలా అంటే చాలా బాగుంటాయండి. మన ప్రతి బైట్లో ఈ దానిమ్మకాయ గింజలు, అలాగే కరివేపాకు, జీడిపప్పు, యాపిల్, ఈ బూందీ మిక్చర్ తగులుతుంటే ఆహా అసలు ఎంత బాగుంటుందండి. యాపిల్ ముక్కలు వేసుకున్నా కదండి, ఫైనల్గా అయితే బూందీ మిక్చర్ అయితే వేసుకుంటున్నానండి. ఈ కర్డ్ రైస్ తింటుంటే ఫ్రూట్స్ తిన్న ఫ్లేవర్, స్వీట్నెస్, బూందీతో హాట్నెస్, అలాగే మనకి జీడిపప్పు ఫ్లేవర్, కరివేపాకు ఫ్లేవర్తో ఈ కర్డ్ రైస్ అద్దరిపోతుందండి. బయట రెస్టారెంట్లో సేమ్ ఇదే కర్డ్ రైస్ ఈ చిన్న డబ్బాలో ఇస్తారండి. అది టూ ఫిఫ్టీ ఛార్జ్ అయితే చేస్తారండి. మన ఇంట్లోని ఈ హెల్దీ రెసిపీని తయారు చేసి చక్కగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా పిల్లలకి కానీ, జాబ్కి వెళ్ళే వాళ్ళు కానీ, డైట్లో ఉన్న వాళ్ళు కూడా చక్కగా అయితే తినేసేయచ్చండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. మార్నింగ్ ఎనర్జీ అయితే ఉంటుంది మనకి, ఆఫ్టర్నూన్ వరకు అయితే ఆకలి అయితే వెయ్యదండి. జీడిపప్పు కరివేపాకు ఆప్షనల్ ఏమో కానండి, ఫ్రూట్స్ అయితే ఆప్షనల్ కాదండి ఈ రెసిపీకి. ఎందుకంటే ఫ్రూట్స్ వల్ల టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే రెసిపీని ట్రై చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you.